తులారాశి. అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో, పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఆలోచనలు చేస్తారు. వృత్తి సంబంధమైన విషయాల మీద వృత్తిని ఎక్స్టెండ్ చేయడానికి కానీ, చేస్తున్న వృత్తిలో అభివృద్ధి కొరకు కానీ వ్యక్తులని సంప్రదిస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు కార్యక్రమాల్లో ఎక్కువ కృషి చేస్తూ ముందుకు పెడతారు.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. రావాల్సిన లాభాల విషయం కానీ, తండ్రి వైపు నుంచి కానీ, పెద్దల నుంచి కానీ, ఆశీస్సుల రూపంలో కానీ, సహకారం రూపంలో కానీ మీరు అందుకుంటారు. ఎదురు చూస్తున్న విషయాల్లో మంచి వర్తమానాలు అందుకోవడము, అలాగే సంఘంలో గుర్తింపు గౌరవం కలిగిన వ్యక్తుల్ని సంప్రదిస్తూ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి.
ధనస్సు రాశి. అమ్మ, మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ ధనస్సు రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల్లో ఆకస్మికమైన నిర్ణయాలు, ఆకస్మికమైన ఖర్చులు, వృత్తిపరమైన ప్రయాణాలు, తండ్రికి సంబంధించిన వారి యొక్క అన్నదమ్ములు మొదలైన వారితో అంటే మీ యొక్క బంధువర్గంతో ఈ రోజున చర్చలు చేయడం, విద్యా సంబంధమైన విషయాల మీద సౌకర్యాలు పెంపొందించుకోవడానికి, గృహ వాతావరణానికి మొదలైన వాటి కొరకు ఖర్చులు అనేవి పెట్టుకుంటూ ముందుకు వెళ్ళడానికి కూడా మీరు ఎక్కువ కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు.